ఇది ఇదే దీనికి వెళ్ళాం గుడికి అప్పుడు.
హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన ఆలయం పెదకాకానిలో కొలువైనటువంటి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ఎంతో పురాణం విశిష్టత గల ఆలయం. గుంటూరు జిల్లా చుట్టుపక్కలే కాకుండా మన ఆంధ్రప్రదేశ్లో నలుమూలల నుంచి భక్తులందరూ ఈ ఆలయానికి వస్తుంటారు. ఇక్కడికి వచ్చే భక్తులు ప్రధానంగా పిల్లలు లేనివారు, పెళ్లి కానివారు, అలాగే కాలసర్పదోషములకు వీటన్నిటికీ కూడాను ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. అలాగే ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఏమంటే ఒక్కసారి స్వామివారిని దర్శించిన వారి మనసులోని కోరిక ఖచ్చితంగా తీరుతుందనేది భక్తుల నమ్మకం. పురాణ విశిష్టత గల ఈ ఆలయం గుంటూరు పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. సుప్రసిద్ధ శైవక్షేత్రాల్లో ఒకటైన శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఎంతో పురాతనమైన చారిత్రాత్మకమైన ఈ శివాలయం ఆది శంకరాచార్యుల చేత ప్రతిష్ఠింపబడి శ్రీకృష్ణదేవరాయలచే పునఃప్రతిష్ఠింప చేయబడింది. మరియు రాష్ట్ర ప్రఖ్యాతిగాంచిన ఈ ఈ ఆలయం కోరిన కోరికలు తీర్చే స్వామిగా ఎంతో దూరం నుండి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ నిత్యన్నదానం కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. నవరాత్రులు, శివరాత్రి ఇలా ఒకటేమిటి నిత్య కైలాసమే ఈ ఈ క్షేత్రం. ఇంద్రకీలాద్రికి మరియు గర్తపుగిరికి మధ్యన గల ఈ యొక్క సుందరవనంన సిద్ధయోగి అని ఒక మహాభక్తుడు పరమేశ్వరుని కోసం యుగాల తరబడి తపస్సు చేశాడు. ఆ ప్రదేశమే ఇప్పుడు పెదకాకానిగా పిలువబడుతుంది. మరియు పరమశివుడు ప్రత్యక్షమై భక్తుల కోరిక మేరకు శివలింగ రూపంలో ఈ క్షేత్రంలో వెలిచాడనేది శివపురాణం. ఈ ఆలయంలో శైవాగమ పద్ధతిలో పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించబడతాయి. భరద్వాజ మహర్షి తన దక్షిణ యాత్ర సమయంలో ఈ క్షేత్రంలోనే ఉన్నాడని పురాణం. అలాగే కొన్ని రోజుల పాటు యాగాలు కూడా నిర్వహించాడని స్థల పురాణం. అష్టాదశ శక్తులలో ఒకరైన శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీ మల్లికార్జున స్వామివారు శ్రీశైల శక్తిపీఠంలో కాకుండా ఇక్కడ మన పెదకాకాని క్షేత్రంలో కూడా కొలువై ఉండటం ఇంకొక విశేషం. ఈ క్షేత్ర దర్శనం వల్ల ఖచ్చితంగా సంతానం మరియు పెళ్లి కాని వారికి తొందరగా వివాహం జరుగుతున్నది అనేది భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రంలో శివాల భ్రమరాంబ మల్లికార్జున స్వామితో పాటు రాహుకేతు దేవాలయాలు, నవగ్రహ దేవాలయాలు, శ్రీ ఆంజనేయ స్వామివారి దేవాలయం, సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం, ఇస్కాన్ టెంపుల్ ఇక్కడ చాలా ప్రసిద్ధిగాంచినవి. ఆలయం చుట్టుపక్కలే ఉంటాయి. అలాగే ఈ ఆలయంలో రాహుకేతు దోష నివారణ పూజ నిర్వహించడానికి భక్తులు చాలా పెద్ద ఎత్తున ఈ ఆలయానికి వస్తారు. ఇంకా చెప్పాలంటే శ్రీకాళహస్తి తర్వాత రాహుకేతు పూజలు అత్యధికంగా జరిగేది శ్రీ పెదకాకాని క్షేత్రంలోనే. ఈ క్షేత్రం విశేషాలు మనం చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. లో గోపురానికి పక్కనే ఉండేటువంటి మనకి ఆలయ ప్రధాన ద్వార గోపురానికి ఎదురుగానే ఉండేటువంటి బావి ఉంది. ఈ బావిని యజ్ఞాల బావి అని పిలుస్తారు. భరద్వాజుడు భరద్వాజ మహర్షి అన్ని పవిత్ర నదుల నుండి నీటిని తెచ్చి ఈ బావిలో పోసాడని పురాణం. ఈ బావిలోని ఒక గ్లాసు నీరు అన్ని రోగాలను నయం చేస్తుందనేది ఇక్కడ యొక్క భక్తుల నమ్మకం. ఉదయం యాత్రికుల సౌకర్యార్థం ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు భక్తులు దర్శనార్థం ఆలయం తెరిచి ఉంటుంది. ఎంతో పురాణ విశిష్టత గల ఈ ఆలయం గురించి, ఈ ఆలయ చరిత్ర గురించి మనం ఒకసారి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం భరద్వాజ మహర్షి తన ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగంగా ఈ ప్రాంతానికి చేరుకున్నారు. అయితే ఇతర ఋషులను కూడా ఆహ్వానించి ఈ స్థలంలోనే యజ్ఞం చేయడానికి భరద్వాజ మహర్షి సంకల్పం చేసుకున్నారు. యజ్ఞం ఘనంగా జరిగింది. మరియు యజ్ఞం ముగింపులో ఒక కాకి యజ్ఞకర్తల కోసం ఉద్దేశించిన ఆవిసు తినటం ప్రారంభించింది. ఇలా ఆ కాకి తినటాన్ని గమనించిన భరద్వాజ మహర్షి ఆపటానికి ప్రయత్నించాడు మహర్షి. అయితే బ్రహ్మదేవుని నుండి ఆయుష్షు పొందమని వరం పొందిన కాకాసురుడు తనను పిలిచాడని కాకి సమాధానం చెప్పింది. అప్పుడు అతను ఒక ఋషిచే శపించబడ్డాడని, అందుకే అతను మాత్రమే కాకి రూపాన్ని పొందాడని చెప్పడం జరిగింది. కాకి అప్పుడు శాపం నుండి విముక్తి పొందడానికి మరియు ఋషికి రెట్టింపు ప్రయోజనం చేకూర్చడానికి పవిత్ర నదులు మరియు పంచామృత జలాలతో అభిషేకం చేయమని ఋషిని కోరింది. కోరిన విధంగా ఋషి అప్పుడు అభిషేకం చేశారు. అది రాక్షసుడికి రూపాన్ని ఇచ్చడం జరిగింది. మళ్ళీ తిరిగి రూపం పొందిన ఆ రాక్షసుడే కాకాసురుడు. ఎంతటి పురాణ విశిష్టత గల ఈ క్షేత్రం ఎన్నో విశేషాలకు, ఎన్నో వింతలకు నిలయం. కోరిన కోరికలు తీర్చే దేవుడు కాకాని దేవుడు అని ఈ చుట్టుపక్కల వారు చెబుతూ ఉంటారు. ఇంతటి విశిష్టత గల ఆలయం మీరు గుంటూరు నుండి కానీ విజయవాడ నుండి కానీ దగ్గరగా ఉండే ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. ఈ వీడియోతో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన వీడియో ద్వారా ఆలయాన్ని మొత్తం చూద్దాం.
జేబులో పెట్టుకుని అన్ని గుళ్ళు తిరిగి సాయంత్రం కడతా ఇది.